రాజకీయాల్లో శాశ్వత శత్రుత్వం, శాశ్వత మిత్రుత్వం ఉండదనేది నానుడి. ఇప్పుడు ఏపీ రాజకీయాల్లోని అదే జరిగింది. మొన్నటి వరకు వైఎస్ కుటుంబానికి ప్రధాన ప్రత్యర్థిగా ఉన్న నాయకుడు ఇప్పుడు మిత్రుడిగా మారబోతున్నాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డిపై పోటీ చేసిన సతీష్ రెడ్డి వైసీపీలో చేరేందుకు సిద్ధమవడం సంచలనంగా మారింది.
మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి పదహారు పదిహేడున హైటెక్స్ లో franchise India biggest ఫ్రో expo.
Pulivendula YS కుటుంబానికి కంచుకోట. ఇక్కడ తరతరాలుగా వారిది విజయం. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఇక్కడ నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అప్పటి నుంచి ఆయన కుటుంబీకులే రాజ్యమేలుతున్నారు. ఆ గడ్డపై వారికి తిరిగేలేదు. ప్రత్యర్థి ఎవరైనా వైఎస్ కుటుంబం ఆధిపత్యం ముందు మట్టి కరవాల్సిందే. అలాంటి పులివెందులలో టీడీపీని ఒకే ఒక్క నాయకుడు కొన్నేళ్లుగా ముందుండి నడిపించాడు. అతడే ఎస్పీ సతీష్ కుమార్ రెడ్డి. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అన్ని సార్వత్రిక ఎన్నికలో వైఎస్ కుటుంబంపై ఆయన పోటీ చేశారు. దశాబ్దాలుగా వైఎస్ కుటుంబంతో తలబడుతున్నారు. ఎప్పటికైనా పులివెందుల ఎమ్మెల్యే కావాలని ఆయన కోరిక. కానీ ఇప్పటి వరకు గెలుపు అంచెలను కూడా తాకలేకపోయారు. అటువంటి నేత ఇప్పుడు వైసీపీలోకి వచ్చేందుకు సిద్ధమయ్యారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి చేతిలో రెండుసార్లు, ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేతిలో రెండుసార్లు సతీష్ రెడ్డి ఓటమి చెందారు. ఓడిపోయిన పులివెందులలో బలమైన నేత కావాలి కాబట్టి సతీష్ రెడ్డికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చింది టీడీపీ. అంతేకాదు, మండలి చైర్మన్ చేసింది. అయితే గత కొద్ది కాలంగా టీడీపీకి దూరమయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత పార్టీతో అంటి ముట్టనట్టుగానే వ్యవహరించారు. మళ్లీ పార్టీలో యాక్టివ్గా కావాలని చూసిన బీటెక్ రవికి పార్టీ బాధ్యతలను అధిష్టానం అప్పగించింది. ఈ క్రమంలోనే పులివెందుల సీటు కూడా బీటెక్ రవికి కేటాయించారు. దీంతో సతీష్ రెడ్డి వైసీపీతో చేతులు కలుపుతున్నారు. సతీష్ రెడ్డిని కడప మేయర్ సురేష్ బాబు, ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డిలతో పాటు పలువురు నేతలు కలిసి పార్టీలోకి రావాలని ఆహ్వానించారు. ఇది తమ మాట కాదని సీఎం జగన్మోహన్ రెడ్డి మాటని చెప్పేసరికి సతీష్ రెడ్డి కూడా కాదనలేకపోయారని సమాచారం. అయితే రెండు రోజులు టైం కావాలని కేడర్తో సంప్రదింపులు జరిపి పార్టీలో చేరే విషయాన్ని ప్రకటిస్తానని సతీష్ రెడ్డి తెలిపినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. తరతరాలు రాజకీయ ప్రత్యర్థి ఇప్పుడు నీతోనే వస్తాని జగన్ వెంట రావటం చర్చనీయాంశమైంది. సతీష్ రెడ్డి వైసీపీలో చేరితే పులివెందులలో వైఎస్ కుటుంబానికి మరింత బలం చేకూరుతుందని వైసీపీ శ్రేణులు భావిస్తున్నాయి.